Grand gala ఈ ఫిబ్రవరి 23న ఉదయం 10 గంటల నుండి మాదాపూర్ ఎన్ కన్వెన్షన్ లో. Tickets available on Book My Show, Paytm.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జనవరి 22వ తారీఖు బాలరాముడి ప్రాణప్రతిష్ఠ అయితే జరిగిపోయింది.
అవునమ్మా,
అయితే కొంతమంది అంటుంది ఏంటంటే అసలు ఆలయం నిర్మాణమే పూర్తి కాకముందే అసలు విగ్రహ ప్రతిష్ఠ అనేది ఎలా చేస్తారు అని. దాని గురించి మీరేం చెప్తారు గురుగారు?
తప్పకుండా తెలియజేస్తారమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. ఇక్కడ ఆలయము మూడు అంతస్తులలో నిర్ణయిస్తాము, నిర్వహిస్తాము అనేటటువంటి ఆలోచన ఒక ఎత్తు అయితే, చాలామంది ప్రముఖులు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, పీఠాధిపతులు ప్రతి ఒక్కరూ కూడా అంటే ఆలయం పూర్తి కాలేదు కదా, ప్రతిష్టాపన ఎలా చేశారు అనేటటువంటి ఆలోచన ప్రతి ఒక్కరికి వస్తుంది. అందరూ ఆ కోణంలో నుంచి చూస్తున్నారు. కానీ ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటిది పూర్తిగా నా అభిప్రాయం మాత్రమే చెప్తాను. ఎందుకంటే అందరి అభిప్రాయాన్ని నేను జోడించి నేను చెప్పాను అనుకోండి, అది కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు.
నచ్చుతుంది, నచ్చదు.
కనుక నాకు తెలిసినటువంటి పరిజ్ఞానంతో, నాకు తెలిసినటువంటి అవగాహనతో నేను ఒకటే విషయం చెప్తాను. ఇప్పుడు ఉదాహరణకు ఒక ఇల్లు మనం కట్టుకోవాలి. ఇల్లు కట్టుకోవాలి అని అంటే గనక మనకు ఇల్లు పరిణామం ఏది పూర్తి కాదు. అంటే గోడలు వేస్తాము, సిమెంట్ వేస్తాము, చక్కగా ఒక 90% పూర్తవుతుంది. మనకు 90% పూర్తయ్యింది, ఇక ముహూర్తాలు లేవు, ఇక ఒక 6 నెలల వరకు, సంవత్సరం వరకు ముహూర్తాలు లేవు. అప్పుడు మనం ఏం చేస్తాం? మంచి ముహూర్తానికి ఇంట్లో వెళ్ళాలని చూస్తామా? లేదు అంటే సరే ఇల్లు కట్టేసి ఒక సంవత్సరం బయట ఉండి ఆ ఇల్లును అట్లానే పెడదామని ఆలోచిస్తామా? మంచి ముహూర్తం తీసుకొని ఇంట్లోకి వెళ్ళాలని ఆలోచిస్తారు ఎవరైనా సరే.
మంచి ముహూర్తం. అవును.
అలాగే ఆలయం అనేటటువంటిది కూడా మంచి ముహూర్తంలో ప్రతిష్టాపన ఇప్పుడు గర్భాలయం పూర్తయిపోయింది. మనము టీవీలో చూసాము ఎంత అంగరంగ వైభవంగా ఒక గర్భాలయం అయితే పూర్తయింది. చుట్టుపక్కల జరిగేటటువంటివన్నీ కూడా ఒక్కొక్క సమయంలో ఒక్కొక్కటి జరుగుకుంటూ వెళతాయి తప్ప అక్కడ నీకు ఆలయం పూర్తి కాలేదు, ఎలా ప్రతిష్టాపన చేశారు, ఏ రకంగా చేశారు అని అంటే ఇన్ని రోజులు కష్టపడ్డది, 500 ఏళ్ళ నుంచి కష్టపడ్డది అన్నీ ఇప్పుడు పోయాయి, ఇప్పుడు మళ్ళీ ఎలా ప్రతిష్ట జరిగింది అంటే ఒక మంచి పని చేస్తున్నారు అంటే ఎందుకు ఇంత వివాదం చేస్తారు, ఎందుకు ఇన్ని సమస్యలు క్రియేట్ చేస్తారు? మనకు కావాల్సింది రామమందిర నిర్మాణం కదా. ఇన్ని రోజులు మనం ప్రాణాలు కోల్పోయింది, ఎంతోమంది దానికోసం ప్రాణత్యాగాలు చేసింది, కోట్ల చుట్టూ తిరిగింది, ఎన్నో రకాలుగా సతమతమైపోయినటువంటి వారు, ఎన్నో రకాల జీవితం త్యాగం చేసినటువంటి వాళ్ళు, వాళ్ళ యొక్క విలువలే కదా ఇప్పుడు మనం అక్కడ చూస్తున్నాము, వాళ్ళు శ్రమించినటువంటి ఫలితమే కదా మనం చూస్తాం. ఆ కోణంలో చూడాలి తప్ప ఎందుకు ఈ రకంగా చూస్తున్నారో నాకు అర్థం కాలేదు. ఇంకో అంశం ఏమిటి అంటే గనక ఇక్కడ ప్రధానంగా మనం ఒక ayodhyaలో రామ మందిర నిర్మాణానికి చేసినటువంటి కృషి కానివ్వండి, దానికి తలపెట్టినటువంటి విధానం కానివ్వండి, మనకు ఒక ఆలయం పూర్తి ఎంతమంది ప్రముఖులు వచ్చారు, ఎంతమంది సాధు పుంగవులు వచ్చారు, ఎంతమంది తపస్సంపన్నులు వచ్చి ఆ రోజున అక్కడ, అంటే వీళ్ళందరికీ తెలియకుండానే అక్కడ ప్రతిష్టాపన జరిగి ఎంతోమంది యొక్క అంగీకారంతోనే ఆ యొక్క ఆలయం అనేటటువంటిది పూర్తయింది. దాన్ని వీళ్ళు ఏం చేస్తున్నారంటే రాజకీయ కోణంలో ప్రతి ఒక్కరిని టార్గెట్ చేయడం ప్రారంభం చేశారు. నరేంద్ర మోడీ గారు కూడా 100 మందికి 100 మందికి నచ్చాలని ఏం రూల్ లేదు.
అవును.
అందులో 90 మందికి నచ్చవచ్చు, మిగతా 10 మందికి విమర్శించవచ్చు. ప్రపంచంలో ఎప్పుడైనా గుర్తుపెట్టుకుని జీవితంలో మనం చేసే పని ప్రతి ఒక్కరికి నచ్చాలి అని మనం ఎప్పుడూ కూడా చేయకూడదు. అలా నచ్చాలని చేస్తే నువ్వు ఫెయిల్యూర్ అవుతావు జీవితంలో. నీకు నచ్చినటువంటి పని నువ్వు చెయ్యి, అది ఎదుటి వారికి నచ్చుతుందా నచ్చదా నీకు సంబంధం లేదు. అలా నచ్చాలని చేస్తే వాళ్లకు నచ్చాలని చెప్పేసి నువ్వు ఫెయిల్యూర్ అయిపోతావు. నరేంద్ర మోడీ గారు కూడా చేసింది అదే. ఎవరో ఏదో అనుకున్నారని చెప్పేసి అయోధ్య రామ మందిరాన్ని ఏమీ ఆపలేదు కదా. ఆయనకు నచ్చినటువంటి విధంగా దేశం గర్వించదగేలా ఈ రోజుల రామ నిర్మాణం చేశారు, రామ మందిర ప్రతిష్టాపన చేశారు. దానిని చూడడానికి కొన్ని లక్షలాది మంది ఎదురు చూస్తున్నారు అని అంటే అది చిన్న విషయం కాదు కదా. ఆ కోణంలో ఆలోచించాలి తప్ప అనవసరంగా నిర్మాణం పూర్తి కాలేదు, ఏమీ కాలేదు. నీకు ప్రధానంగా గర్భాలయం పూర్తయిందా, గర్భాలయంలో రాముడి యొక్క ప్రతిష్టాపన నీకు పూర్తయిందా, ఇది ఆలోచన చేసుకోవాలి తప్ప నీకు చుట్టుపక్కల ఇంకా చుట్టుపక్కల మెల్లమెల్లగా అది చిన్నది కాదు కదా, 78 ఎకరాలలో చేసేటటువంటి ఆలయం అది. ఆ 78 ఎకరాలు చేయాలి అంటే అది కేవలం ఒక సంవత్సరంలో అవుతుందా? దాని ఇంకా ఎన్ని 5 సంవత్సరాలు అవుతుందో, 10 సంవత్సరాలు అవుతుందో, ఇంకా 50 సంవత్సరాలు అవుతుందో. నీకు ప్రధానంగా కావాల్సింది రాముడి యొక్క జన్మస్థలమైనటువంటి స్థలంలో రాముడి ప్రతిష్టాపన జరగాలని మనం అందరం సనాతన ధర్మంలో హిందువులందరం పోరాటం చేశాము. ఆ పోరాటానికి ఫలితం అక్కడ రాముడి విగ్రహం ప్రతిష్టాపన అయ్యింది. ఆ ప్రతిష్టాపన కోణంలో నువ్వు చూడాలి తప్ప మరో కోణంతో చూసి అనవసరంగా దాన్ని వ్యంగ్యంగా చూసి ఎన్నో రకాలుగా అవహేళన చేసి అలా చేస్తే భగవంతుడు ఊరుకోడు. నువ్వు ఇల్లు కట్టుకోవడానికి నీకు దిక్కు లేదు అన్నప్పుడు నీకు ఒక గుడిసె దొరికింది. నీకు గుడిసె దొరికినప్పుడు నువ్వు సంతోషం పడాలే కానీ నాకు బిల్డింగ్ కావాలి, నాకు ఇంకా దీంట్లో ఇదేంటి లగ్జరీస్ కావాలని కోరుకున్నావు అనుకో, నువ్వు రోడ్డు పాలవుతావు. మనకు ఏమీ లేని దానికి రాముడి యొక్క ఆలయం నిర్మాణం అవుతుంది, అక్కడ చక్కగా గర్భాలయం పూర్తయింది, రాముడి యొక్క విగ్రహం పూర్తయింది, అన్నీ మనం అనుకున్నట్టుగా జరుగుతున్నాయి కదా. దాన్ని ఆ కోణంలో చూడాలి తప్ప ఈ రకమైనటువంటి వివాదాలకు నేను అసలు ఒప్పుకోనమ్మా. మనకు ఒక అద్భుతమైనటువంటి చరిత్రలో లిఖించదగినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఘట్టం ఏర్పడినందుకు నిజంగా నేనైతే సంతోషపడుతున్నానమ్మా. ఇక వేరే వాళ్ళ గురించి నేను ఏం చెప్పను, కానీ నాకైతే చాలా సంతోషంగా ఉంది. చరిత్రలో లిఖించదగినటువంటి సువర్ణాక్షరాలతో లిఖించినటువంటి ఒక రోజు మనకు పుట్టింది అని అంటే అది కేవలము ఆయన ఒక మహానుభావుడి యొక్క కారణం చేత పుట్టింది. కాబట్టి ఆలయం అవుతుంది. నేను ఒకటే చెప్తా, వాస్తు ప్రకారం నీకు గర్భాలయం పూర్తయిందా, నీకు గర్భాలయంలో రాముడు స్థిరంగా ఉన్నాడా, ఆయనకు ఏ లోటుపాటు లేకుండా కైంకర్యాలు జరుగుతున్నాయా, ఆయనకు అనుకున్నటువంటి విధంగా నీకు సోపానాలు, నీకు ఆయా నైవేద్యాలు, ఆ రాముడికి భక్తి భావనలు, అక్కడ వచ్చేటటువంటి భక్తులకు రాముడి దర్శనం దొరుకుతుందా, ఇది చాలు నాకు. ఆ విధమైనటువంటి విధానం అక్కడ నడిస్తే చాలు. ఇక మిగతావంటారా అవన్నీ నడుస్తూ ఉంటాయి, ఒకదాంతో ఒకటి నడుస్తూ ఉంటాయి. దానికోసము అనవసరంగా విమర్శలు చేసుకొని మన గోతుల్ని మనమే తవ్వుకుంటూ, మనం సనాతన ధర్మంలో హిందువులం, మనం అందరం కలిసికట్టుగా ఒక మాట మీద నిలబడితే బాగుంటుంది. కానీ అనవసరంగా వివాదాలు చేసుకుంటూ ముహూర్తాలంటూ అవ్వంటూ ఇవ్వంటూ ముహూర్తాలు అనేటటువంటి నిర్ణయించారు. మనకంటే పండిపోయినటువంటి వాళ్ళు, మనకు అసలు జీవితం ఎన్నో రకాలుగా చూసినటువంటి వాళ్ళు ముహూర్తం తీశారు. ఒక ముహూర్తం తీశారు అంటే ఏమీ ఆలోచించకుండా తీయరు కదా. ఆ శిల్పం చూశారు కదా, ఎంత అద్భుతంగా ఉంది అసలు.
అద్భుతంగా.
చూస్తే నిజంగా రాముడు చూస్తే మనల్ని చూస్తున్నాడేమో అనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి శిల్పాన్ని చెక్కి ఆ రోజున ప్రతిష్ఠించారంటే ఈ మాటలు రావమ్మ దాని గురించి.
అవును.
నిజంగా చెప్తున్నాను, ఇది ఒక రకంగా చూసుకుంటే ఇది దేశానికి, ఒక మన దేశానికి కాదు, యావత్ ప్రపంచానికి ఇది ఒక అద్భుత ఘట్టము, ఇది ఒక అదృష్ట సువర్ణమైనటువంటి అవకాశము, ఒక అద్భుతమైనటువంటి యోగంగానే మనం పరిగణలోకి తీసుకోవాలి, ఆచరణలోకి తీసుకోవాలి తప్ప దీన్ని వేరే కోణంలో తీసుకోకండి. అనవసరంగా ఈ ముహూర్తం అని పేరుతో కానీ, ఆలయం పూర్తి కాకముందే ప్రతిష్టాపన అయ్యింది అనే పేరుతో కానీ అనవసరంగా వివాదాలు తీసుకురాకండి. దీని గురించి మీరు ఎంత తక్కువ ఆలోచిస్తే అంత మంచి. మనకు కావాల్సిందేంటి? రాముడి యొక్క విగ్రహ ప్రతిష్టాపన అయ్యింది, మనకు ఆలయము చాలా చక్కగా రూపుదిద్దుకోవాలి, గర్భాలయం పూర్తయింది, చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి నడుస్తూ ఉంటాయి. దానికోసం కొంచెం కాలం ఇవ్వాలి, సమయం ఇవ్వాలి, దాని పని అవి చేసుకుంటూ పోతుంది. కాబట్టి అందరూ వెళ్ళి రాముని దర్శనం చేసుకోండి, మీ జన్మ తరింపజేసుకోండి. ఎందుకంటే ఆ విగ్రహం చూస్తే నిజంగా బాలరాముడు అక్కడ నిలబడ్డాడేమో అని చెప్పి ఒక 2 రోజులు చూసినా తనివి తీరదు, అంత మహత్తరమైనటువంటి విషయం. వీలుంటే మార్చిలో దాదాపు ఒక 100 మందిని అనుకుంటున్నాను. ayodhya, కాశీ, మధుర ఈ 3 నగరాలకు తీసుకొని వెళ్ళాలని నా సంకల్పము. ఒకవేళ 100 మంది అయితే గనక వాళ్ళందరినీ నేనే స్వయంగా తీసుకుని వెళ్ళి కాశీక్షేత్రం యొక్క మహిమ, కాశీలో ఉన్నటువంటి కాశీ విశ్వనాథుణ్ణి, ayodhya లో ఉన్నటువంటి రాముణ్ణి, మధురలో ఉన్నటువంటి కృష్ణుణ్ణి, అంటే 3 యుగాలను కవర్ చేయాలని నా సంకల్పము. నిజంగా ఆ రాముడి యొక్క దయ ఉంటే ఒక 100 మందిని మాత్రం తీసుకుని వెళతాను. ఇది నా కోరిక.
చాలా మంచి ఆలోచన గురువుగారు, నిజంగా.
అదే మీరు కూడా రావాలి, అందరూ మనం అందరం కూడా వెళ్ళి అక్కడ రాముడి దర్శనం చేసుకుని రాముడి యొక్క సేవ చేసుకునేటటువంటి అదృష్టం కూడా మనకు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా.
Thank you గురువుగారు.
శ్రీమాత్రే నమః.